పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ ఎలుక ఆకలి. అనగనగా ఒక చిట్టడవి. అందులో ఉండే ఎలుకకు ఒకరోజు బాగా ఆకలి వేసింది. వర్షాకాలం కావడంతో అడవి మొత్తం తిరిగినా తినడానికి ఏమీ దొరకలేదు. అలా ఆహారం వెతుక్కుంటూ వెతుక్కుంటూ దగ్గరలోని ఒక పొలంలోకి వెళ్ళింది. అక్కడ ఒక మూలన ఇనుప డ్రమ్ములోని మొక్కజొన్న పొత్తులు దానికి కనిపించాయి. అయితే లోపల ఉన్న పొత్తులను ఎలా తినటం అని ఆలోచిస్తూ డ్రమ్ము చుట్టూ తిరగసాగింది. ఆ డ్రమ్ముకు ఒకచోట చిన్న రంధ్రం ఉండడం గమనించింది. దాంతో అమ్మయ్యా అనుకుంటూ అతి కష్టం మీద రంధ్రంలోంచి డ్రమ్ములోకి దూరిందా ఎలక. అసలే ఆకలి మీద ఉండటంతో ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మొక్కజొన్న పొత్తుల్ని తినడం మొదలుపెట్టింది. ఒక్కసారిగా అంత ఆహారం దొరకడంతో దానికి కడుపు నిండినా అత్యాశతో ఇంకా తింటూనే ఉంది. కొంతసేపటికి దాని పొట్ట బాగా ఉబ్బిపోయి నొప్పిగా అనిపించడంతో తినడం ఆపేసింది. ఇంకా చాలు, పొలం యజమాని వచ్చే లోపల వెళ్ళిపోదాం అనుకుంటూ మళ్ళీ అదే రంధ్రంలోంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నించింది. లోపలికైతే బాగానే వెళ్ళింది ఆ ఎలక, బయటికి మాత్రం రాలేకపోయింది. తల వరకు పట్టినా అతిగా తినడంతో పొట్ట దగ్గర కష్టమవుతుంది. ఇప్పుడు ఎలా అనుకుంటూ కంగారు పడసాగింది. పోనీ రంధ్రాన్ని ఇంకాస్త పెద్దదిగా చేద్దామనుకుంటే అది ఇనుప డ్రమ్ము కావడంతో ఎలుకకు ఏమీ బుర్ర పనిచేయలేదు. ఎగిరి కిందకు దూకుదామనుకున్నా పొట్ట బరువు వల్ల ఒక్క అంగుళం కూడా ఎగరలేకపోయింది. అప్పుడే పక్క నుంచి వెళ్తున్న ఒక కుందేలును ఆపి సాయం కోరింది. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కుందేలుకు కూడా సాధ్యం కాకపోవడంతో ఇంకేం చేస్తాం, తిన్నదంతా అరిగి మళ్ళీ ఆకలితో పొట్ట తగ్గే వరకు ఆగాల్సిందే అని సలహా ఇచ్చింది. ఇంకేం చేయలేమా అనుకుంటూ తలను డ్రమ్ములోకే లాక్కొని అక్కడే కూలబడసాగింది ఎలక. చుట్టూ రుచికరమైన జొన్న పొత్తులున్నా వాటిని ముట్టుకోకుండా తిన్నదంతా అరిగి పొట్ట మళ్ళీ లోపలికి వెళ్ళే వరకు ఆగి ఎట్టకేలకు బయటపడి ఊపిరి పీల్చుకుంది. అవసరానికి మించి అతిగా దొరికేది ఏదైనా నష్టమే చేస్తుంది అనుకుంటూ పరుగు పరుగున అడవిలోకి పారిపోయింది చిట్టి ఎలుక.
అర్థమైందా పిల్లలు? దొరికింది కదా అని ఏది పడితే అది ఎక్కువగా తినేయకూడదు అని ఈ కథలో నీతి. నచ్చిందా ఈ కథ? మీకు గనుక ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి కథలు కావాలో నాకు చెప్పండి, నేను చెప్తాను. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం. అంతవరకు బాయ్.